అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర వ్యాప్తంగా మరి గత ప్రభుత్వం వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా మరి భూములన్నింటినీ కూడా అక్రమంగా దోచుకున్నారు, మరి భూమాఫియా ఏ విధంగా చేశారో ఈ రోజున అన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటపడతా ఉన్నాయి. మరి ప్రజలందరూ కూడా ఒక్కొక్కరుగా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా బయటికి వచ్చి వాపోతూ ఉన్నారు. ఈ రోజున ఏవైతే మరి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ప్రజల యొక్క సొమ్ముని దోచుకున్నారు. ప్రభుత్వానికి ప్రజలకు సంబంధించినటువంటి ఏవైతే భూములు ఉన్నాయో వాటన్నిటిని కూడా దోచుకున్నారో అవన్నీ ఒక్కొక్కటి కూడా ఈ రోజున బయటకు వస్తూ ఉన్నాయి. అదే సందర్భంగా మరి ఈ రోజున జోగి రమేష్ గతంలో మంత్రిగా చేసినటువంటి సందర్భంలో మరి ఏ విధంగా ప్రజలకు సంబంధించినటువంటి భూములు ఏవైతే ఉంటాయో, ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో ఏ విధంగా దోచుకున్నాడో మరి ఈ రోజున అన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే ఈ రోజున మరి అగ్రి గోల్డ్కి సంబంధించినటువంటి భూములు ఏ విధంగా దొంగతనంగా రిజిస్ట్రేషన్ చేసుకుని సర్వే నెంబర్లు మార్చి వేరే వాళ్ళకి అమ్మేసి ఏ విధంగా దోచుకున్నాడో ఈ రోజున బయటకు వస్తూ ఉన్నాయి. ఆ రోజున గతంలో మరి వైసీపీ ప్రభుత్వం అధికారంలో లేనప్పుడు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అగ్రిగోల్డ్లో ఏదో అన్యాయం జరిగిపోయింది, అదంతా కూడా మేము సరి చేస్తామని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా మరి వైసీపీ నాయకులందరూ కూడా తిరిగి ప్రజలందరినీ కూడా మోసం చేశారు. ప్రజలందరూ కూడా నమ్మి వారికి ఓట్లేస్తే ఏదైతే వాళ్ళు బాధితులకు న్యాయం చేస్తామని చెప్పేసి అన్నారో అదే అగ్రిగోల్డ్కి సంబంధించినటువంటి బాధితులకు సంబంధించినటువంటి భూములన్నింటినీ కూడా అక్రమంగా అన్యాయంగా రిజిస్ట్రేషన్ చేసుకుని మరి జోగి రమేష్ దోచుకున్నాడని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున ఏదైతే అగ్రిగోల్డ్ సంబంధించినటువంటి వారు ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి ఫిర్యాదు చేస్తే ఏసీబీ వారు అన్నింటినీ కూడా చెక్ చేసి ఈ రోజున మరి వారి కొడుకు కానివ్వండి, వాళ్ళ బాబాయ్ మీద కేసులు పెట్టి మరి అరెస్ట్ చేయడం జరుగుతుందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున మరి గతంలో మరి వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు బీసీలందరికీ కూడా మరి ఏ విధంగా న్యాయం చేశారని కూడా నేను అడుగుతాను.